తెలంగాణలో మనకు kcr గురించి తెలిసే ఉంటుంది ఆల్రెడీ.
తెలుసు.
తెలుసు కదా. ఎట్లా అనిపిస్తుంది kcr గారి పరిపాలన?
అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఏమేమి వచ్చినాయి మీకు kcr ప్రభుత్వం నుంచి?
వచ్చినాయి. మధ్యలో ఉచితంగా బియ్యం వేసిండు, డబ్బులు తీసుకోకుండా.
ఇప్పుడు రేషన్ వస్తలేదా మీకు?
వస్తుంది.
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 మనిషికి 6 కిలోలు వస్తుంది కదా.
ఇప్పటికి కూడా ఇంక వస్తున్నాయి. ఇక మధ్యలో అవి పైసలు కూడా వేసిండు, 4000 5000 ఇట్లా లాక్డౌన్లో.
లాక్డౌన్ టైంలో.
అప్పుడు వేసిండు. ఇప్పుడు కూడా 2000 పింఛన్ ఇస్తున్నాడు.
మీకు ఎవరికి వస్తుంది పెన్షన్? అది మీకు వస్తుంది.
నాకు వస్తుంది.
2000 వస్తుంది మీకు వస్తుంది.
మా భర్త చనిపోయిండు, నాకు వస్తుంది పింఛన్. నాకు వస్తుంది.
అప్పట్లో ఎంత వస్తుండే వేరే పార్టీలు ఉన్నప్పుడు?
ఫస్ట్ నాకు 500 కానించి పింఛన్ వస్తుంది నాకు.
500. తెలంగాణ వచ్చినప్పటి నుంచి 2000 అయింది.
ఇది మీ kcr గెలిచినప్పటి నుంచి 2000 అయింది. 2000 అయింది కరెక్టే అమ్మా. 2000 తీసుకుని పోతే మంచినీళ్ళు కూడా రాకొచ్చింది. అదే బాధ అనిపిస్తున్నది మా యాసింటోళ్ళకు. ఇక ఉన్నోళ్ళకైతే 2000 వచ్చినా అది కరెక్ట్ మంచిదే అనుకుంటారు, 3000 వచ్చినా మంచిదే అనుకుంటారు, 100 రూపాయలు వచ్చినా మంచిదే అనుకుంటారు.
కానీ మధ్యతరగతి వాళ్ళు ఉన్న వాళ్ళకి ప్రాబ్లం.
మేము పేదోళ్ళం కదా, మా పేదవాళ్ళకు మాకు 2000 వస్తే ఆ 2000 తీసుకొని పోయి పప్పు కొనుక్కునాలి, చింతపండు కొనుక్కునాలి, మంచి నూనె, కారం పొడి అవన్నీ కొనుక్కునే వరకు కానీ అయిపోతున్నాయి. అవి సరిపోతలేవు.
సరిపోవట్లేదు.
ఇక పని మళ్ళీ పని చేసుకున్నంత మాకు తప్పకొచ్చింది. ఆ పని పైసలు కొన్ని కలిపి అందులో మేము సంసారం సామాన్ తెచ్చుకుంటేనే మాకు సరిపోతుంది.
ఇప్పుడు ఎవరమైనా కదా అదే సిచ్యువేషన్ కదా అంటే, ఇప్పుడు ఎవరమైనా, ఇప్పుడు మేమైనా కానీ మా ఇల్లు గడవాలన్నా మేము జాబులు చేస్తేనే మా ఇల్లులు గడుస్తాయి అంతే కదా.
అంతే. కానీ దాన్ని కూడా కొద్దిగా మా యాసింటి పేదవాళ్ళకు ఇంకా కొద్దిగా కరుణిస్తే అది ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ త్వరలో జరగబోతున్నాయి కదా మన తెలంగాణలో, అసలు kcr గారి పరిపాలన ఎట్లుంది ఇక్కడ?
అక్కడ ఎట్లా ఉన్నదంటే ఆయన ఇప్పుడు మనది ఏది పింఛను అవి దాంతోనే ఆకర్షణ ఉన్నది.
ఇంకేం లేవా?
ఇక వేరేగా పనులు ఏంటంటే మా దగ్గర ఆయన చేసే పనుల మీద కొంచెం ఆకర్షణ ఉన్నది.
అంటే చాలా వరకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి చాలా పథకాలు, ప్రతి ఒక్క పథకం ఏదో ఒక విధంగా ప్రతి ఒక్క ఇంటికైతే పోతుంది కదా.
పోతున్నాయి. అందుకొరకే ఇక మా దగ్గర ఎక్కువ వరకు ఆయన మీద ఆకర్షణ ఉన్నది.
ఆకర్షణ ఉంది. గెలుస్తాడా మరి ఈసారి?
ఇక అది భగవంతుని నిర్ణయం.